హాయ్ అండి, మనకు సాయంత్రం అయిందంటే ఏదో ఒకటి తినాలైతే అనిపిస్తుంది. మరి తొందరగా కావాలంటే ఈ అటుకుల mixture అయితే చాలా తొందరగా అయిపోతుందండి. నేనైతే సాయంత్రం అయితే ఇలా చేశానన్నమాట. ఇలా అటుకులు తీసేసుకొని ముందుగా అయితే మొత్తం జల్లెడ పట్టుకున్నాను. జల్లెడ ఎందుకు పట్టుకున్నానంటే చూడండి, మీకైతే కనిపిస్తుంది కదా, దాంట్లో ఉన్న వేస్టేజ్ అయితే మనకు మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఇలా జల్లెడ పడితే డస్ట్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. అలాగే ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా అయితే నూనె పోసేసుకోవాలి. నూనె మంచిగా వేడెక్కాలండి. ఇలా చిన్న చిన్న ఒక జల్లి చెంచా అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అందులో అటుకులు వేసి మంచిగా డీప్ ఫ్రై చేయాలండి. నేనైతే మొత్తం అటుకులను అయితే నూనెలో అయితే వేస్తలేను, చూస్తున్నారు కదా. ఇది ఒక దాంట్లో తీసేసుకొని ఒక గంటలో తీసేసుకొని ఇలా అయితే చేస్తున్నాను. దీనికి చిన్న చిన్న హోల్స్ అయితే ఉన్నాయండి. దాంట్లో జల్లిగిన్నెలో తీసేసుకొని ఇలా అయితే మొత్తం డీప్ ఫ్రై అయితే చేసేసుకున్నాను. ఈ నూనె అంతా మంచిగా అయితే మనకు ఇలా ఒక్క చుక్క నూనె కూడా లేదండి. చూడండి, మనకు అటుకులు కూడా సపరేట్గా వచ్చేసాయి అన్నమాట. ఇంకొక గిన్నెలో అయితే వేసుకున్నాను. అలాగే మళ్ళీ అటుకులను తీసేసుకున్నాను. కొన్ని అటుకులను తీసేసుకొని మళ్ళీ డీప్ ఫ్రై అయితే చేస్తున్నానండి. చూడండి, అటుకులను అయితే నేను నూనెలో అయితే వేస్తలేను. ఒక పెద్ద జల్లి గిన్నె లాంటిది తీసేసుకొని, ఇదైతే నేను చెంచా అంటానండి, మీరేమంటారో మీ ఆప్షన్. నేను ఇలా అయితే మంచిగా అటుకులను అయితే డీప్ ఫ్రై చేసేసుకున్నాను. అలాగే కొన్ని పల్లీలు అయితే తీసేసుకున్నాను. పల్లీలను కూడా ఇలా డీప్ ఫ్రై అయితే చేశాను. చూడండి, ఇలా మంచిగా మనకు బ్రౌన్ కలర్ వేయకపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ పల్లీలను కూడా ఈ గిన్నెలో వేసేసాను. అలాగే కొన్ని పుట్నాలు అయితే తీసేసుకోవాలి. అటుకులకు సరిపడా తీసుకోవాలండి. ఇవి కూడా మంచి బ్రౌన్ కలర్ అయితే అయ్యాయి. చూడండి, పుట్నాలు కూడా ఇందులో వేసేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. ఇవి కూడా మంచిగా డీప్ ఫ్రై అవ్వాలి. మనకు తింటుంటే మంచిగా కారం కారంగా చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి అయితే కంపల్సరీ వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే 2 రెమ్మల కరివేపాకు తీసేసుకున్నాను. దీన్ని కూడా మంచిగా డీప్ ఫ్రై అయితే చేయాలండి. చూడండి, నేను ఏది కూడా నూనెలో అయితే మొత్తం కడాయిలో వేస్తలేను అనమాట. ఒక జల్లి గంటలో అయితే తీసేసుకొని ఇలా అయితే అన్నీ ఫ్రై చేసేసుకున్నాను. మనకు నూనె కూడా చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, మనకు మంచిగా అయితే డీప్ ఫ్రై అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకొని ఇలా గిన్నెలో కిందికి మీదికి ఒకసారి అయితే అనాలండి. అలాగే ఒక స్పూన్ తోటి కూడా ఇలా మంచిగా కలపాలి. మనకైతే మంచిగా కలిసిపోతుందండి. తింటుంటే అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనకు ఫైనల్గా అయితే అటుకుల మిక్చర్ అయితే తయారైపోయిందండి. చేసానైతే చేశాను కానీ మరి టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి అయితే మీకు చూపించాను. చాలా వేడిగా ఉన్నాయండి, కాలుతున్నాయి. చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. గట్టినే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.